హలో, నేను మీ cs rao. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు పాత బకాయిల కింద ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం నుంచి తీసుకున్నారు. వాస్తవంగా ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల దాకా ఉన్నాయి. విడతల వారీగా మాకు ఇవ్వండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి దగ్గర వాళ్ళు ఏదో రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ చేసి సరే చంద్రబాబు నాయుడు గారు పాత బకాయిలన్నింటినీ ఇవ్వలేకపోయినప్పటికీ ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలను ఇస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పాత బకాయిలను అడిగి తీసుకోలేకపోయారు ప్రభుత్వ ఉద్యోగులు. పైగా ఒకటో తారీఖున మాకు జీతాలు ఇస్తే చాలు, ఇంకేమీ అవసరం లేదని చెప్పి ప్రాధేయపడుతూ గవర్నర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు వినతిపత్రం ఇచ్చారు. ఆ వినతిపత్రం ఇచ్చినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల సంఘాల నేతల్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఏం చేసిందో ప్రభుత్వ ఉద్యోగులు బాగా తెలుసు. ఈ విషయాలన్నీ నేను ఉటంకిస్తూ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు వాళ్ళు పాత బకాయిల కింద దసరాన్ని పెట్టి క్లియర్ చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారితో లైజనింగ్ చేసుకొని, చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగులకి ఎప్పుడూ కూడా వాళ్ళ కోరికలను, గొంతెమ్మ కోరికలను తీరుస్తుంటారు. కోరికలనే కాదు, ఆయన ఏ విధంగా లైజనింగ్ చేస్తే వాళ్ళ వైపు మళ్ళుతారో వాళ్ళకందరికీ బాగా తెలుసు అనేటువంటి యాంగిల్లో నేను ఒక వీడియో చేశాను. చేస్తూ ప్రభుత్వ ఉద్యోగులు బాధ్యత బాధ్యతతో మెలగాలి, కేవలం హక్కుల మీదనే కాదు పోరాటం, బాధ్యతతో మెలగాలి, అవినీతిని తగ్గించాలి కదా, ఎప్పుడన్నా వీళ్ళు అవినీతిని తగ్గించడానికి ప్రయత్నం చేశారా అని చెప్పి నేను ఆ వీడియోలో మాట్లాడుతూ ఆ వీడియోని చేయటం జరిగింది. అలా ఎందుకు చేశానంటే ఇటీవల కాలంలో అనంతపురం జిల్లాలో అనుకుంటాను, ఒక ఒక నలభై సెంట్ల భూమి కోసం ప్రభుత్వ ఆఫీస్కి వెళ్తే లంచం అడిగారు అక్కడ ఉండేటువంటి తహసీల్దారు. అడిగితే ఆ లంచం ఇవ్వలేక ప్రాణం తీసుకునే దానికి అక్కడ ఉండేటువంటి రైతు ప్రయత్నం చేస్తే ఆయన కుమార్తె టీనేజరు ఏడుస్తూ ఉన్నటువంటి వీడియో వైరల్ అయింది మధ్యకాలంలో. అంటే ప్రభుత్వ ఉద్యోగులు ఏ విధంగా కొంతమంది అవినీతికి పాల్పడుతున్నారు అనేదానికి ఆ వీడియో చూస్తే కనుక అర్థమవుతుంది. ఒకటి. రెండు, అందరు కాదు కదా ప్రభుత్వ ఉద్యోగులు, కొంతమందే కదా, వాళ్ళ గురించి మాట్లాడచ్చు కదా అని లాజిక్ తీసుకుంటారు వీళ్ళు. ఎక్కువ మంది అవినీతికి పాల్పడుతున్నారు. ఈ విషయం నేను చెప్పడం కాదు, చంద్రబాబు నాయుడు గారే రివ్యూ మీటింగుల్లో టూ డిజిట్స్ దాటిపోయింది అవినీతి అని చెప్పి ఆయన అభిప్రాయపడ్డారు. ఆ విషయం తెలుసుకోవాలి ప్రభుత్వ ఉద్యోగులు. ప్లస్ ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్ తోటి ఏర్పడింది. అక్కడ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేటువంటి పరిస్థితిలో లేదు. పాత బకాయిలు ఇవ్వండి అని చెప్పేసి మెడ మీద కత్తి పెట్టారు ప్రభుత్వ ఉద్యోగ నేతలు కొంతమంది. సరే, కారణం ఏదైనా కానీ ఆ పాత బకాయిలు ఇచ్చారు. ఆ ఒత్తిడి తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో అనేకమైన కోరికలు వాళ్ళకి తీర్చారు. ఇప్పుడు మళ్ళా ఆరు వేల రెండు వందల కోట్లు ఇచ్చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు పాదేయపడినా కానీ కనీసం అపాయింట్మెంట్ కూడా ఈ ఉద్యోగ నేతలకు లభించలేదు అనే విషయాన్ని నేను గుర్తు చేశాను. అది చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడు ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళండి, ఎంత అప్పు ఉంటే అంత తీసుకురండి, ఎంత నిధులు రావాల్సిందో అన్ని నిధులు తీసుకురండి అని చెప్తున్నారు. ఎందుకు? ప్రభుత్వం రన్ చేసేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి. ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఏం చెప్తున్నారు అసెంబ్లీలో? ఒక రూపాయి రెవెన్యూ ఉంటే ఆ రూపాయి రెవెన్యూలో తొంభై ఐదు పైసలు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలకు వెళ్ళిపోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వ ఉద్యోగులకు మనందరికన్నా బాగా తెలుసు. అయితే వాళ్ళు పిఆర్సీ ఏమంటున్నారు? పిఆర్సీ ఎందుకు వేయాలి? మరి రాష్ట్ర ప్రజల యొక్క తలసరి ఆదాయం ఎంత, రాష్ట్రంలో ఉండేటువంటి పేదలు ఎంతమంది, ఇవన్నీ జాతీయ రాష్ట్ర లెక్కలు మొత్తం ఉద్యోగులకు తెలుసు. సరే, ఇవన్నీ నేను వీడియో చేస్తే ఆ వీడియో మీద చేసినటువంటి కామెంట్లు కనుక మనం ఒక్కసారి చూస్తే ఈ ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పరిపక్వత కొంతమందిది ఏ విధంగా ఉంది అనే దానికి అద్దం పడుతుంది. వాస్తవంగా నేను వీడియోలు చేస్తే కామెంట్స్ చూడను, కాతే ఒక యుద్ధ ప్రాతిపదికన ఆ వీడియో మీద ఒక యుద్ధం చేశారు ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది. మరి వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటున్నారో ఇదే కార్యక్రమంలో కొంతమంది ఉన్నారో తెలియదు, కానీ మొత్తానికి ఇక్కడ చూడండి, ఒక వీడియోకి వన్ కే అంటే వన్ కే కామెంట్స్ పెట్టారు. ఈ వన్ కే కామెంట్స్కి ఒక్కో కామెంట్కి మళ్ళా దానికి లైక్ చేసేవాళ్ళు, డిస్లైక్ చేసేవాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. సరే, వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ నేను వినిపిస్తాను మీకు ఫస్ట్. అంటే వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉందనేది సామాన్యులకు తెలియాలి ఫస్ట్. ఉద్యోగులు మేము అతీతులు అనేటువంటి భావనలో ఉంటారు కొంతమంది. ప్రభుత్వాలను పడగొడతాం, మేము తలుచుకుంటే దించేస్తాం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. సో వాళ్ళ యొక్క ఆలోచన తీరు ఎలా ఉంటుందనేది నేను మీకు వినిపిస్తాను. అయ్యా, ఆరు వేల రెండు వందల కోట్లలో ఒక్క దమ్మిడి కూడా ప్రభుత్వానికి కాదు. ఆ డబ్బంతా ఉద్యోగుల పొదుపు ఖాతాల నుంచి ప్రభుత్వం వాడుకొని ఇప్పుడు జమ చేస్తుంది. ఈ డబ్బు ప్రజలది కానీ ప్రభుత్వాన్ని కానీ కాదండి. ఇప్పుడు ఇలాంటి తప్పుడు వాదనలతో ప్రజలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు, మీది కాదు ప్రజలది కాదని చెప్తున్నారు ఆయన. ఎంత పరిపక్వత ప్రభుత్వ ఉద్యోగులకి కామెంట్ పెట్టిన వాళ్ళకి అనేది నాకు అర్థం కావట్లా. ప్రతి పౌరుడు, తినటానికి తిండి లేనటువంటి పౌరుడు కూడా ట్యాక్స్ కడుతున్నాడు, ఇండైరెక్ట్ ట్యాక్స్. డైరెక్ట్ ట్యాక్స్ మీరు కట్టేది, ఇండైరెక్ట్ ట్యాక్స్ ప్రతి ఒక్కళ్ళు కడతారు. ఖచ్చితంగా మిమ్మల్ని ప్రశ్నిస్తారు, ఎందుకంటే ప్రభుత్వంలో మీరు కీలక భాగస్వాములు కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రశ్నించేటువంటి హక్కు ఉంది.
అసలు చట్టం మీరు చదివితే నిలదీసేటువంటి హక్కు ఉంది ప్రతి పౌరుడికి మిమ్మల్ని, ఎందుకంటే ప్రభుత్వంలో మీరు బాధ్యతగా ఉన్నారు కాబట్టి. ఈ కామెంట్ ఏంటంటే ప్రజలది కాదు ఆ సొమ్ము. ఎవరి సొమ్ము తీసుకొని బతుకుతున్నారండి మీరు? ఎవరి సొమ్ము తీసుకొని మీరు నెల నెల జీతాలు తీసుకుంటున్నారండి? ప్రజలది కాదా సొమ్ము? మీదా? మీ సొంతమా? ఎక్కడి నుంచి వచ్చింది? ఆర్బీఐ ముద్రేసి ఇచ్చిందా మీకు? సో రా కొంచెం ఆలోచించి కామెంట్స్ పెట్టాలి. ఒరే సైకో, మాకు న్యాయంగా రావాల్సిన వాటిలో ఒక్క ముక్క ఇచ్చారు అంతే, మీ నాయన గట్టు ఏమీ కాదు దుబై. ఈ భాష చదువుకున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగుల భాష ఇది. ఈ కామెంట్లు పెట్టినటువంటి బహుశా వీళ్ళు ఉద్యోగులు అయ్యి ఉండొచ్చు, లేదంటే ఉద్యోగుల అభిమానులు కూడా అయ్యి ఉండొచ్చు. ఎవరైనా సరే కనీసం ఇప్పుడు నాకు నాకు నేనున్నాను, నా ఫ్రెండ్స్ నా వేవ్ లెంత్లోనే ఉంటారనుకుంటున్నాను నేను. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు సపోర్టర్స్ ఒకవేళ ఇలా పెట్టారు అనుకున్నా వాళ్ళకు ఉండేటువంటి పరిచయాలు ఎలా ఉంటాయో చూడండి. భాష, వాళ్ళ భాష చూడండి, చదువుకున్నటువంటి వాళ్ళు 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 చదువుకున్న వాళ్ళ భాష చూడండి. మా డబ్బులు మాకు ఇస్తే నీకు ఏమి బాధ, వాళ్ళ డబ్బులు అంటవి, ప్రజల డబ్బులు కాదు. ఇండైరెక్ట్ ట్యాక్స్ కట్టడం లేదు. సబ్బు కొన్నా, అగ్గిపెట్టి కొన్నా, చింతపండు కొన్నా, ఉప్పు కొన్నా ఇండైరెక్ట్ ట్యాక్స్ జమ అవుతుంది. ఆ ఇండైరెక్ట్ ట్యాక్స్తో మీరు జీవనం సాగిస్తున్నారనే సంగతి గుర్తుపెట్టుకోవాలి. ప్రజాసేవకులు అని చెప్పి మీరు క్షణక్షణం గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయం నేను చెప్పుతా, చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు, ఏ రాజకీయ నాయకుడైనా ఇదే చెప్తారు. ఇక ఎమ్మెల్యేలు ఒక నెల జీతం మానేస్తే ఒక సంక్షేమ పథకం నడపవచ్చు. పది మంది ఉద్యోగుల జీతం ఒక ఎమ్మెల్యే ఖర్చు సమానం. ఖజానాలో డబ్బులు ఎమ్మెల్యేల జీతాలు ఎనభై శాతం ఖర్చు అవుతుంది. అదే చెప్తుంది మొదటి నుంచి, అదే కదా పాలకులు అలాగే executive system, legislation system, executive system రెండు కలిసి దివాలా తీస్తున్నారు రాష్ట్రాలని. ఇది నేను చెప్పడం కదా, సీనియర్ ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు చాలా సందర్భాలు ఇంటర్వ్యూలు ఉంటే చూడండి ఏ విధంగా దివాళా తీపిస్తున్నారు రాష్ట్రాలని. సిపిఎస్ రద్దు చేస్తే దివాళా తీస్తుందని చెప్పి ఆయన నా ఇంటర్వ్యూలోనే కామెంట్ ఆయన ఇంటర్వ్యూ ఇస్తే దాని మీద కూడా కామెంట్ పెట్టి ఆయన వెంటబడ్డారు. ఆయన వెంటబడి ఆయన మీద అనేక రకాల కామెంట్లు చేశారు. నువ్వు ముందు ఉద్యోగులకు పడి ఆడటం మాను, ఉద్యోగులు దాచుకున్న సొమ్ముని మింగేసిన ప్రభుత్వాలకు పడి ఏడిస్తే బాగుండు. ఇది వాళ్ళ పరిపక్వత, వాళ్ళ భాష చూడండి. నేను వాళ్ళ భాషను చూపించడానికి నేను ఇవి చూపిస్తున్నా. వాళ్ళ భాష, వాళ్ళ పరి ఇవి చూస్తే కనుక వాళ్ళ పరిపక్వత ఏంటి, వాళ్ళ భాష ఏంటి, వాళ్ళ నైజం ఏంటి, వాళ్ళ యొక్క యాటిట్యూడ్ ఏంటి అనేది సామాన్యులకు అర్థం కావాలి. ఈ ప్రజాక్షేత్రంలో ప్రజలకు అర్థం కావాలి. ఇది విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ఒకరోజు జీతం ఇచ్చారు అందరు ఉద్యోగులు, నువ్వేమైనా ఇచ్చావా? కరోనా అప్పుడు అందరూ పడి చచ్చారు చాలామంది తిండి లేక. ఉద్యోగులు నెల నెల జీతం తీసుకున్నారు ఇంట్లో కూర్చొని పడి, కనీసం గడప కూడా దాటకుండా చాలామంది, కొంతమందే పనిచేసింది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎవరి పని వాళ్ళు చేస్తే మంచిది, ఈ పనికి మనకు చెత్త అనవసరం కూడా. సో అది ఎవరి పని వాళ్ళు చేస్తే మీ పని నిజంగా కూడా మీ పని మీరు చేస్తే మిమ్మల్ని ఎవ్వరు ఏమన్నారు గౌరవిస్తారు. ఇవాళ మిమ్మల్ని వ్యతిరేకిస్తున్నారంటే ప్రజలు, సామాన్య ప్రజలు కూడా మీ లంచగొండితనం, మీరు ఎవరైనా పేదవాళ్ళు వస్తే మీరు వ్యవహరించేటువంటి తీరు, ఇవన్నీ చెప్పాలంటే నేను బుక్ రాయొచ్చు. ఇరవై ఏడు సంవత్సరాల్లో నేను చాలా చూసా కొంతమంది ఉద్యోగుల యొక్క తీరు ఎలా ఉందనేది. ఆ పర్సంటేజ్ పెరిగింది కాబట్టే మా లాంటి వాళ్ళ బాధ. అంతకుముందు ఎక్కడో ఉండేవాళ్ళు తులసి వనంలో గంజాయి మొక్కల్లాగా, ఇప్పుడు గంజాయి వనంలో తులసి మొక్కలు ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అది అందుకు ఇవన్నీ చెప్తుంది. ఇక ఇది నీ డబ్బు కాదు, ప్రభుత్వం కాదు, ఎవరితో ఆకాశం నుంచి ఊడిపడిందేమో. ఇది చూడండి ఎట్లా రాస్తారు, చదువుకో, మా పిల్లల పెళ్ళిళ్ళు, వాటి అవసరాలు. అది వీళ్ళ భాష, వీళ్ళ ఆలోచన. మీ డబ్బు కాదు మాది అంటారు. ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి డబ్బు? ఇన్కమ్ ట్యాక్స్ కట్టచ్చు కదా, విల్లాలు బంగ్లాలు పది సంఖ్యలో ఉన్న కార్లు ఎవరు కొంటున్నారు? మీరు మీరే కదా అధికారులు, అధికార యంత్రాంగం అంతా మీరే కదా. ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఏసీబీ వాళ్ళకి పట్టించచ్చు కదా. జీపీఎఫ్ డబ్బులు దాచుకుని మాయ అంటారు. ఏదో మీ బాబు సొమ్ము ఇచ్చినట్టు బాధపడుతున్నారని మాకు రావాల్సిన బకాయిలు కొంతమేరకు మాత్రం ఇచ్చారు. అంతా వీళ్ళదేదో సొంత డబ్బులాగా, వీళ్ళేదో ఒక కష్టపడి తీసినట్టు లాస్ట్కి అడుక్కునేటువంటి బిచ్చగాడు కూడా కొనేటువంటి డబ్బుల నుంచి వచ్చిన పరోక్ష సొమ్ముతోటే మీరందరూ బతుకుతున్నారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. సో కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాలి మన సేవకులు అని. వన్స్ మీరు ప్రమాణం చేస్తారు ఉద్యోగంలో జాయిన్ అయ్యేటప్పుడు, కనీసం ఆ ప్రమాణ పత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఆ ప్రమాణ పత్రం గుర్తుపెట్టుకుని ఆ ప్రమాణ పత్రం ఏమున్నాయి అనేది మీరు రోజు లేచిన తర్వాత ఒకసారి మననం చేసుకుంటే ఇలాంటి కామెంట్లు బెటరు. ఇలాంటి చూడండి, నేను ఇంకా కొన్ని అన్పార్లమెంటరీ వర్డ్స్ని నేను తీసేసాను, లేకపోతే అన్నీ చూపించుండేవాడిని. చూడండి ఎంత వల్గర్గా, ఎంత నీచంగా, ఎంత దిగజారుడుతనంగా కొంతమంది కామెంట్లు పెట్టారంటే, ఇవన్నీ కూడా ఉద్యోగులు లేదంటే ఉద్యోగులకు సంబంధించినటువంటి సానుభూతి పనులు పెట్టినవి. నిజంగా ఉద్యోగులు అయితే కనుక వాళ్ళు ఈ కామెంట్లు పెట్టి గర్వపడతారు, ఈ సమాజంలో వాళ్ళు ఉన్నందుకు తలదించుకుంటారు, ఇక వాళ్ళ ఇష్టం, అది వాళ్ళకు వదిలేయాలి మనం. చూడండి, ఈ నా కామెంట్స్కు స్పందించిన వాడు పనికి మాలిన చోట, నీ వీడియోలు యూట్యూబ్లో ఏదో వాళ్ళ ఇష్టం. వాళ్ళు అసలు వాళ్ళు పెట్టినటువంటి కామెంట్స్ని చూస్తే వాళ్ళ యొక్క ఆలోచన తీరు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళ వాళ్ళు చదువుకున్నటువంటి వాళ్ళ, లేకపోతే చదువుకోకుండా దొంగ సర్టిఫికెట్లు పెట్టిన వాళ్ళ, లేకపోతే వాళ్ళు పెరిగిన వాతావరణమా ఏంటనేది అర్థం కావట్లేదు నాకు వీళ్ళ మైండ్ సెట్. ఎందుకంటే జనరల్గా ఏదైనా వీడియో పెట్టినప్పుడు రకరకాల వాళ్ళు ఎంటర్ అయ్యి కామెంట్లు పెడుతుంటారు. ఇది పర్టికులర్గా ఉద్యోగుల జీతాలకు సంబంధించి నేను చేసిన వీడియోకి ఖచ్చితంగా వాళ్ళే పెట్టుంటారు, లేదంటే వాళ్ళు సానుభూతి పరులు పెట్టుంటారు. వాళ్ళు పెట్టినటువంటి కామెంట్లు చూడండి చూడండి ఇవన్నీ నేను చూపిస్తున్నాను. దాదాపు వన్ కే వన్ కే పెట్టారు. అంటే ఉద్యోగుల్లో ఆల్మోస్ట్ ఒక ఫోర్ పర్సెంట్ పెట్టి లైక్లు చేశారు కొంతమంది. అవన్నీ లెక్కేసుకుంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టి ఉంటారు. చూడండి, నేను చదివి వినిపించట్లేదు మీకు. వాళ్ళు పెట్టినటువంటి కామెంట్లు చూడండి, దాదాపు వెయ్యి వెయ్యి పైగా కామెంట్స్ పెట్టారు. వెయ్యి మంది వెయ్యి మంది కామెంట్స్ పెట్టారు. ఇంకా మా ఇంట్లో వాళ్ళని, మహిళల్ని కూడా కామెంట్ చేశారు. నేను అవి చూపించదలుచుకోక నేను చూపించలేదు. అది వాళ్ళ విజ్ఞతకి, మీ విజ్ఞతకి వదిలేస్తున్నా, ప్రభుత్వ ఉద్యోగుల విజ్ఞతకి వదిలేస్తున్నా. కేసు పెట్టచ్చు, కానీ నేను మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. నా దగ్గర ఐడి అవన్నీ ఉన్నాయి. ఇంట్లో మహిళల్ని ఏ విధంగా మీరు కించపరిచారు, కించపరుస్తూ కామెంట్లు పెట్టారు అనేది కూడా నా దగ్గర ఉన్నాయి ఐడీలు. కానీ మీరు ప్రభుత్వ ఉద్యోగులు, ఒక కంప్లైంట్ చేస్తే మీరు ఎంత బాధపడతారో నాకు తెలుసు, కేసులను ఎదుర్కోలేక. సో కాబట్టి మీ విజ్ఞతకు వదిలిపెట్టేస్తున్నది. మీరు ఆలోచించారా ఎప్పుడైనా? మీరు ఆలోచించారా ఎప్పుడైనా రాష్ట్రం గురించి ఆలోచిస్తే? మీరు అసలు పిఆర్సీ చట్టాన్ని చదివారా మీరు? పిఆర్సీ అంటే ఏంటి? మీకు బేవర్స్ గడు చౌట చూడండి, యంత్రాంగం లేకపోతే ఏమవుతుందని మాకు తెలుసండి. యంత్రాంగం లేకపోతే ఏందైందని మాకు చెబుతున్నాడు ఆయన. యంత్రాంగం లేకపోతే నీ చాలా కూడా ఉండదని. యంత్రాంగం సరిగా పనిచేయట్లేదు, ఆ యంత్రాంగంలో గంజాయి మొక్కలు ఉన్నాయనేది మేము చెప్తుంది. అసలు ఇంత ఇంత రాష్ట్రం ఇంత దివాళా తీయటానికి కారణం ఎవరు? మీరే కదా, యంత్రాంగమే కదా, యంత్రాంగమే కదా కారణం, ఇంకెవరు కారణం? మాలాంటి వాళ్ళం కాదు కదా, మేము కాదు కదా దసరాలు తయారు చేసి దసరాలను ఇష్యూ చేసేది. లేదంటే రాజకీయ నాయకులు. లెజిస్లేషన్ సిస్టమ్ అనేది తయారు చేసినటువంటి చట్టాలను ఇంప్లిమెంట్ చేసేది ఎవరు? మీరు కదా. మీరు కదా దీని అందరికీ బాధ్యులు, మీరు కదా. ఒక వారం క్రితం వీడియో చూడండి, మీకు జ్ఞానం వస్తుంది. ఒక అమ్మాయి లంచం కట్టలేక వాళ్ళ తండ్రి చనిపోతుంటే ఏడుస్తూ నడి రోడ్ల మీద కూర్చుంది. సిగ్గుండాలి, మళ్ళీ మాట కామెంట్లు పెడుతున్నారు. నేను ఇంకా అంతకన్నా మాట్లాడలేను. చూడండి ఎలా పెట్టారు. సో ఇలా ఇది ఈ విధంగా పెట్టడం అనేది మీకు విజ్ఞత అనిపిస్తే మీ ఇష్టం, అది నేనేం కాదంటలా. కానీ ఇప్పటికైనా మీరు ఆలోచించండి, మీరు ఆలోచించాలి. మీరు ఆలోచించినప్పుడే ఈ సమాజం బాగుపడుతుంది, ఈ ప్రభుత్వం బాగుపడుతుంది. ఇక్కడ చూడండి, ఎవరు బఫంగా ఫస్ట్ ఇది నా సొమ్ము, నా కుర్చీ, నా ప్రభుత్వం, నేను ఎవరికి బాధ్యుని కాదు, నన్ను ఎవరు ప్రశ్నించడానికి లేదు, ఇది నాది అనే భావన ఏదైతే ఉందో నా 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 అనేది అది మీరు వదలాలి. మీరు ప్రజాసేవకులు, మీ ప్రమాణ పత్రాన్ని మీరు చదువుకోండి ఒకసారి. ఒకవేళ ఆ రోజు సంతకం పెట్టినప్పుడు మీకు గుర్తు లేకపోతే మీరు మళ్ళీ చదువుకోండి. తర్వాత ప్రతి ప్రతి సంవత్సరం మీరు ఏం చేయాలి? మీ ఆస్తులను ప్రకటించాలి. ప్రకటిస్తున్నారు మీరు? ప్రకటించడం లేదని చెప్పి ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. కనీసం థర్టీ పర్సెంట్ ఉద్యోగులు కూడా మీ ఆస్తుల్ని ప్రకటించట్లా. మీ కుటుంబ ఆస్తుల్ని, మీ ఆస్తుల్ని, మీ బంధువుల, మీ రిలేటెడ్ వాళ్ళ ఆస్తుల్ని, మీ కుటుంబీకుల ఆస్తుల్ని, మీ బంధువులు తీసండి, మీ కుటుంబీకుల ఆస్తుల్ని మీరు ప్రకటించాలి. అది చేస్తున్నారా మీరు? చేయట్లా. మేమేం చెప్పాలంటే రోజు చేయొచ్చు వీడియోస్, రోజు ఇదే వీడియోస్ చేయొచ్చు. మీరు కూడా కామెంట్స్ పెడతారా మాలాంటి వాళ్ళ గురించి? ప్రైవేట్ జాబ్లో ఒక్కరోజు పని చేయకపోతే మరుసటి రోజు ఫోన్ చేసి రేపటి నుంచి రావద్దు అంటారు. అలాంటి సిచ్యువేషన్ మీకు లేదు. ట్రంప్ అమెరికా ఏం చేస్తున్నారు తెలుసా? ఒకసారి అమెరికా వైపు చూడండి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీని ఒకటి పెట్టి డోజ్ అనే దాన్ని ఎలన్ మస్క్ అనేటువంటి ఒక జమ్ లాంటి ఒక సలహాదారుని తీసుకొని మొత్తం ఒక వైపు నుంచి చెత్తనంతా ఊడ్చేసుకుంటూ వస్తున్నాడు అమెరికాలో. అలా చేస్తే తప్ప ఇలాంటి చూడండి, ఇలాంటివన్నీ ఈ కామెంట్స్ పెట్టి మీ పైత్యాన్ని, మీకుండేటువంటి అజ్ఞానాన్ని ఈ విధంగా మీరు తీర్చుకున్నారు. మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మీరు మీ మీ గుండె మీద చెయ్యేసుకుని మీలో ఎంతమంది సక్రమంగా పనిచేస్తున్నారు, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? ప్రభుత్వంలో ప్రజల్లో కనుక ఓటింగ్ పెడితే ఉద్యోగస్తుల పనితీరు మీద ఎలాంటి రిపోర్ట్ వస్తుందో మీకు తెలుసు. మరి అలాంటి సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అనేది ఆలోచించారు ఎప్పుడన్నా మీరు? పూర్తిగా పనికి మాలినాడు, పర్లే, నన్ను ఏమన్నా ఇబ్బందిలే, సొసైటీకి కనీసం మిమ్మల్ని కొంతమంది నేను ఆలోచింపజేయగలిగితే నేను సక్సెస్ అయినట్టే, మీలాంటి అజ్ఞానుల్ని కొంతమందిని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ప్రైమరీగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రైమరీగా నేర్చుకోవాల్సింది ఏంటంటే మీరు కానీ కొంతమంది మీ ఉద్యోగస్తు నేతలు కానీ బాధ్యత కాదు హక్కులు కావాలని కోరడం మానుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మన బాధ్యతలు ఏందనేది తెలుసుకో తెలుసుకోవాలి. మీరు బాధ్యతలు ఏందని తెలుసుకొని ప్రవర్తిస్తే బాగుంటుంది. ఇంకా చాలా ఉన్నాయి, ఇలా ఏదో చాలా చేశారు. సో నేను ఎలాంటి ఇబ్బంది పడలేదు, ఎందుకంటే నేను చదవను. యాక్చువల్గా మా వాళ్ళు చూపించారు, సార్ మీ కామెంట్స్ చాలా వచ్చాయని, ప్రభుత్వ ఉద్యోగులు కదా చాలా ఉన్నతంగా ఆలోచింపజేసేలాగా పెట్టుంటారు అనుకున్న కామెంట్స్. మీరు చాలామంది మీ కుటుంబీకులు, మీ పిల్లలు, మిగతా పేదల పిల్లలు వాళ్ళ కుటుంబీకులు ఎలా జీవిస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మీరున్న దేనికే తెలుసా? సమాజాన్ని అప్లిఫ్ట్ చేయడానికి, మీరు ఉన్నత స్థితి చేరడానికి కాదు. మీకు ఇవాళ యావరేజ్న డెబ్బై వేల రూపాయలు తక్కువ లేదు ఎవరికి సర్వీసులో చేరిన రెండో సంవత్సరం నుంచి తెలుసా. ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ లేదా డాక్టర్ చదివినటువంటి వాళ్ళకి ఎంత ఇస్తున్నారు తెలుసా? ప్రైవేటు ఆర్గనైజేషన్స్లో స్టార్టింగ్లో నలభై యాభై వేలు ఇస్తున్నారు.
అదేమంటే మేము గవర్నమెంట్ ఉద్యోగులు, గవర్నమెంట్ ఉద్యోగులకు రావాల్సినవి వస్తున్నాయి అని చెప్పి ఏ రోజైనా మాకు కాదండి జీతాలు పెంచేది, పేదలు ఉన్నారు వాళ్ళకి ఆదాయం పెరగట్లేదు అని చెప్పి మీరు ఎప్పుడైనా చూసారా? ఎప్పుడైనా మీరు ఆడిట్ రిపోర్ట్స్ని చూసారా, పరిశీలించారా అందరూ? లేదు. అసలు మనం రిచి పూర్కు మధ్య గ్యాప్ ఎంత ఉంది మన స్టేట్లో? మీకు ఎవరికైనా మానవ మానవ అభివృద్ధి సూచిక అని ఉంటుంది, హ్యూమన్ ఇండెక్స్ అని. హ్యూమన్ ఇండెక్స్ చూసినటువంటి వాళ్ళు ఈ కామెంట్స్ పెట్టరు, ఎవ్వరు పెట్టరు. హ్యూమన్ ఇండెక్స్ని చూసి దాన్ని అవగాహన చేసుకున్న వాళ్ళు ఎవ్వరు ఇలాంటి కామెంట్స్ పెట్టరు. హ్యూమన్ ఇండెక్స్ని చూస్తే మీకు ఇచ్చేటువంటి జీతాలు, పేదోడు పడేటువంటి బాధలు ఏంటంటే కళ్ళకు కట్టినట్టు ఉంటుంది. ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి అంటే అందరికీ కళ్ళు గంతలు కడుతున్నాయి, కట్టి జీడిపి లెక్కలు చూపిస్తున్నాయి, తలసరి ఆదాయం చూపిస్తున్నాయి. తలసరి ఆదాయం అంటే ఏంటో తెలుసా? మీరు సంపాదించేటువంటి డబ్బులు సంవత్సరానికి ఒక ఇరవై లక్షలు ఉంటే, అంటే అఫీషియల్గా మీకు వచ్చే జీతాలు, లేదా పదిహేను లేదా పది లక్షలు ఉంటే అనఫిషియల్గా తీసి సంపాదించింది పక్కన పెట్టండి. పది లక్షల రూపాయలు మీరు అఫీషియల్గా సంపాదించినవి ఉంటే పేదోడు రెక్కాడితే కానీ డొక్క డొక్కాడినటువంటి పేదోడు కూడా మీరు సంపాదించిన డబ్బులు వాటా వేస్తారు వాళ్ళు తలసరి ఆదాయంలో. అతని సంపాదన కాదు, తినటానికి తిండి ఉండదు. మీరు సంపాదించినటువంటి పది లక్షల్లో అతను కూడా సంపాదించినట్టు లెక్కేసి తలసరి ఆదాయం కింద చూపించి కళ్ళకు గంతలు కడుతున్నారు. అదే హ్యూమన్ ఇండెక్స్ని కనుక చూస్తే రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది, మనం అసలు డిమాండ్ చేయొచ్చా పిఆర్సీని, లేదంటే బకాయిల్ని ఎందుకు చెల్లించలేకపోతుంది ప్రభుత్వం, ఈ బకాయిలన్నింటిని మళ్ళీ తిరిగి రాబట్టాలంటే ప్రజల మీద ఎంత భారం వేయాలి, భారం వేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది రెండో యాంగిల్ కూడా ఆలోచించాలి కదా. మీకు రావాల్సినటువంటి బకాయిలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఏం బకాయిలు అవి? మీ డిమాండ్స్, మీ కోరికలు ఎక్కువైపోయి ఆ బకాయిలు పడ్డారు అని నేను చెప్పడం కాదు, ఆర్థిక మంత్రి చెప్తున్నారు. జీతభత్యాలకి పోతున్నాయి డబ్బులన్నీ. మరి మీరు పెంచుకున్నారు చేతిలో, మీరు ఆ సంఘటిత రంగం కాబట్టి అసంఘటిత రంగంలో ఉండేటువంటి కొన్ని లక్షల మంది ఏమైపోతారు, కొన్ని కోట్ల మంది. మీరు తెలుసో తెలీదు సోమాలియాలో ఎలాంటి పరిస్థితి వచ్చిందో. రిచ్కి పూర్కి మధ్య గ్యాప్ పెరిగిపోయి ఇళ్ల మీద పడి దోచుకునే పరిస్థితి వచ్చింది. సో ఇలానే మీరు వెళ్తూ ఉంటే రాబోయేటువంటి రోజుల్లో భవిష్యత్తులో అదే జరుగుతుంది. దానికి మీరు ఓకే అలా వచ్చినా పర్లేదు, ఇప్పుడు ప్రస్తుతానికి మేము లక్ష లక్షల జీతాలు తీసుకుని మేము లంచాలకి ఇవ్వకుండా పనిచేయము, లంచాల పాటికి లంచాలు ఇవ్వాల్సిందే, జీతం పాటికి జీతం ఇవ్వాల్సిందే, బకాయిల పాటికి బకాయిలు మాకు రావాల్సిందే, మీరు ఏమైపోయినాయి, ప్రభుత్వం ఏమైపోయినాయి అని చెప్పి అనుకుంటే మీ ఇష్టం, అది అది మీ విజ్ఞతకి మీ ఆలోచనకి వదిలిపెట్టేస్తున్నారు. ఈ పరిపక్వత లేనిటువంటి ఈ కామెంట్స్ని చూసిన తర్వాత నేను వీడియో చేయాలనిపించింది. మీరు ఒకవేళ ఎవరన్నా బాధపడి ఉంటే నేనైతే ఆవేదన చెందుతా, మీ బాధ మీరు బాధపడి ఉంటే. బట్ ఆలోచించండి, మీరు ఆలోచించి మీ ప్రమాణ పత్రాన్ని ఒకసారి చదువుకోండి. ప్రభుత్వానికి మీరు ఉద్యోగంలో చేరేటప్పుడు ఇచ్చిన ప్రమాణ పత్రాన్ని, దానికి గనక మీరు కనీసం యాభై పర్సెంట్ న్యాయం చేసినా మిమ్మల్ని ఏమంటానికి లేదు, మీ బకాయిలు ఇవ్వాల్సిందే. మరి ఎంతమంది ఆ విధంగా చేస్తుంటారో మీరు ఆలోచించుకోండి. ఇప్పటికైనా ఆ కామెంట్లు ఒకసారి చదువుకోండి. మీరు కూడా చదువుకొని ఉద్యోగం ఈ కామెంట్లు పెట్టినట్టు ఉద్యోగులు కానీ వాళ్ళ సానుభూతి పరులు లేదంటే వాళ్ళ ఫాలోయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ థింకింగ్ స్టేటస్ ఏంటనేది మీరు కూడా అంచనా వేసి మళ్ళీ కామెంట్లు పెట్టండి. Thank you.